కంటే ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాము ఈ గెలుపు నిజంగానే సేవల ప్రజల గెలుపు బీజేపీ పార్టీ కార్యకర్తల గెలుపు ఆ ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ గెలుపు ఎందుకంటే ఆ సిద్ధాంతం కొరకు బీజేపీ కొరకు దేశం కొరకు నేషన్ సిద్ధాంతంతో సిద్ధాంతం అయితే ఇది ఎలక్షన్ క్యాంపెయిని నేను చాలా ముందు మొదలుపెట్టిన రోజు ఇది చాలా కఠినమైన పనిచేసి ఎందుకంటే ఈడ ఈడ ప్రతిపక్షానికి వాస్తవాలు కూడా ఏంటంటే నాలుగున్నర లక్షల ముస్లిం ఓట్లు ఉన్నాయి అది చాలా ఎక్కువ సంఖ్యలో ప్లస్ ఎంతోమంది కొంచెం యాంటీ మైనారిటీ ఓట్లు అన్నీ కలిసి ముస్లిం క్రిస్టియన్ ఓట్లు కలిసి ఆరు లక్షల కంటే ఎక్కువ ఉన్నాయి అయితే దాని మీదనే కాంగ్రెస్ పార్టీ ఆధారపడి అది చాలా కఠినంగా అనిపించింది కానీ మేము సిస్టమేటిక్గా నాలుగు మూడున్నర నెలల సంది ఎన్నో ప్రోగ్రామ్స్ దాదాపు ముప్పై ప్రోగ్రామ్స్ అంటే వాలీబాల్ టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంట్ నుంచి మన కూర బ్యాంక్ ఒలింపిక్సుడు భజనలు ఇవన్నీ కూడా దాదాపు యాత్రలు మీటింగ్లు విజయ సంకల్ప యాత్ర నుంచి మా స్ట్రీట్ కార్నర్ మీటింగ్ల నుంచి మా ఆశీర్వాద యాత్ర ఇవన్నీ దాదాపు ముప్పై ప్రోగ్రాంలు సిస్టమేటిక్గా పార్టీతో కలిసి చేసినందుకే గెలుపు గెలుపొచ్చింది లేకుంటే ఇది చాలా కఠినమైన ఆయన కాన్స్టిట్యున్సీ అండ్ అన్న అవతల క్యాండిడేట్ ఎన్నో ఎన్నో కోట్లు కోట్లు కుమరించి అండ్ వాళ్ళు ఆధారపడి మైనారిటీ ఓట్స్ అన్ని వాళ్ళకి చేపని చెప్పిండు అండ్ అట్లా అని అంద అది దురదృష్టం అనుకుంటున్నాను ఎందుకంటే నాకు గెలిస్తే అందరి ఓట్లతో ఉన్నది ఏదో కొంతమంది కాదు కానీ కొంచెము కొంచెము నెగటివ్ పోలరైజేషన్ చాలా చేసింది కాంగ్రెస్ పార్టీ అది వాళ్లకు నెగటివ్ అయింది దేశానికి రాష్ట్రానికి చేతుల ప్రజలకు నెగిటివ్ ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారి సిద్ధాంతము అయినా నా సిద్ధాంతమైనా లేకపోతే బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమైనా అని అందరూ ఒకటే అందరు కలిసి పనిచేయాలి సబ్కే సార్ సబ్కే కానీ అయితే కానీ కాంగ్రెస్ పార్టీని చూడలేదు మేము మైనారిటీల పార్టీ అని చూసినాం కానీ దేశం కాదు ఇంకా కొంచెం పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయి ఈ పోస్టల్ బ్యాలెట్లేదు సార్ రాష్ట్రంలో దేశంలో బీజేపీ హక్కు కొనసాగుతుంది మీ అభిప్రాయం చెప్పచ్చు రెండోసారి మీరు ఎంపీగా గెలవబోతున్నారు నేను బయట రిజల్ట్స్ అక్కడ చూడలేదు కానీ ఎగ్జిట్ పోల్స్ అంతా రాలేదు కానీ హండ్రెడ్ పర్సెంట్ మోడీ ప్రభుత్వమే వస్తుంది దాంట్లో అనుమానమే లేదు కానీ ఎగ్జిట్ పోల్ ఇక్కడ లోపల చెప్పిండ్రు ఏంటంటే ఎగ్జిట్ పోల్ అనుకున్నట్టు రాలేదు ఎన్నో జాగ్రత్త తక్కువైంది చాలా ఇతర పార్టీలు నెగటివ్ పోలరైజేషన్ చాలా చేసిండు వాళ్ళు డివిజివ్ పాలిటిక్స్ చేసి దానివల్ల బీజేపీకి సత్య సాక్ష్య వికాస సిద్ధాంతాన్ని కూడగొట్టిండ్రు అని నేను అర్థం సార్ మేము ఇప్పుడు గెలిచారు సార్ చేయినా పార్లమెంట్కి ఏం చేయబోతున్నారు సార్ వికారాబాద్ కానీ తాండూరు పరిగి మహేశ్వరం నేను పదిహేను వస్తాను ఏం చేస్తున్నావు అదే చేయబోతున్నా వ్యక్తిగతంగా ఏమన్నా మేనిఫెస్టో రిలీజ్ అయింది వ్యక్తిగతంగా చేస్తాము ఎంపీ ల్యాబ్స్ వచ్చే చేస్తాము మళ్ళా అక్కడ మా ప్రభుత్వం ఉంటుంది ఆ ప్రభుత్వ పథకాలకి ఇక్కడ లాభమేటట్టు చేస్తాము తర్వాత అక్కడి నుంచి ప్రాజెక్ట్స్ ఇక్కడ తీసుకొస్తాము ఇవి ఎన్నో ఉన్నాయి సార్ టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా బీజేపీకి మద్దతు తెలిపిందని చెప్పి ఒక ప్రచారం జరిగింది సార్ మీరేమంటారు లేదండి చూడండి టీఆర్ఎస్ కాదు నిన్న మొన్న కాంగ్రెస్ పూర్తి చాలా మంది ఇచ్చినారు ఎందుకంటే మీకు తెలుసు కూడా ఇప్పుడు తాండూరు వికారాబాద్ పరిగెల కూడా మాకు మీద వచ్చినాయి వికారాబాద్లో సమానం వచ్చినట్టున్నాయి తాండూరులో కేవలం టీఆర్ఎస్ మాకు ఓటేస్తున్నాయి మోడిపోతుంది అంటే ఎవరు ఓట్లు వచ్చినాయి కాంగ్రెస్ ఓట్లు కూడా వచ్చిన కదా అట్లే అట్లనే పర్గిలా కేవలం టీఆర్ఎస్ ఓట్లే మాకు పడితే మోడిపోతుంది కాంగ్రెస్ ఓటు కూడా వచ్చిన కదా ప్రజలు ఇది నేషనల్ పాలిటిక్స్ నేషనల్ దేశానికి ఎవరు మంచిదని చూసి మోడీ గారి మీద నమ్మకం దానివల్ల మాకు పట్టించారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్నికల్లో ఎదురు చెప్పదలింది ఎందుకలో మీ మిత్రుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్నికల్లో తెలంగాణ ఎన్నికల్లో ఎదురు చెప్పదలిగింది మరి దీన్ని ప్రభుత్వం రిఫరెంట్ భావించాలా మరి మీరు ఏ విధంగా ఇచ్చా ఇది కాదండి అవి రెండు వేరే వేరే ఎలక్షన్స్ అవి అసెంబ్లీ ఎలక్షన్స్ ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఎవ్వరు రేవంత్ రెడ్డి గారిని చూసేయలేదు లేకుంటే ఇక్కడ ఇక్కడ కేసీఆర్ని చూసి ఓట్ చేయలేదు ఓటేసింది కే మోడీ గారిని చూసి ఓట్ వేసింది అయితే ఇది రెఫరెండమ్ కరెక్టే కానీ దేశంలో రెఫరెండమ్ ఏంటంటే మలోసారి మోడీ గారు కావాలి ఇది పర్సనల్గా గెలిస్తే ఒక సీఎం సీఎం ఓడిపోయినట్టు సీఎం గెలిచినట్టు కాదు నేను అనుకుంటున్నాను అండ్ ఇది రెఫరెండం అసలే కాదు అని నేను అనుకుంటాను సార్ ఫైనల్గా ప్రజ మీకు ఓటేసిన ప్రజలకు ఏం చెప్పవద్దు నేను ఎప్పుడున్నట్టు ఉన్నట్టు మీతోటి కలిసి దొరుకుతాను కలిసి పనిచేస్తాను మీకు అందుబాటు ఉంటాను మీ సమస్యలు చెప్పండి నేను మొత్తం భారతదేశంలో నంబర్ వన్ నంబర్ వన్ ఎంపీగా అయితే ప్రయత్నం చేస్తాను నా అటెండెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది నేను ఐదున్నర నెలలు ఢిల్లీల విదేశాలలో పార్లమెంట్ పట్ల జరుగుతుంటా ఆరున్నర నెలలు ఇక్కడ ఉంటా ఆరున్నర నెలలు మీ అందరూ అందుబాటులో ఉంటాను తప్పనిసరిగా ప్రతి గ్రామం కనీసం మన నాకు మాట్లాడుకుంటాను అక్కడ పోయి ఆ సమస్యలు కలుపుకుంటాను గ్రామ ప్రజలు లేకుండా పక్కన ప్రజలు నాయకులు ఆఫీస్ కావచ్చు తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను ఇంకా వచ్చేసినట్టే అదే దారిలకు కొనసాగుతాను చదువు చూ